2 వారాల తర్వాత ఇట్లయితే సూర్యుడు అయితే కనిపించాడు మబ్బుల్లో. రావాలా వద్దా రావాలా వద్దా అని ఆలోచిస్తున్నట్లు. ముఖ్యంగా అయితే బట్టలు ఉన్నాయండి. ఎన్ని బట్టలు ఉన్నాయో వాష్ చేసినవి, అవన్నీ ఎండకేద్దామని అయితే చూస్తున్నా. ఇదంతా ఎండ ఇక్కడ వరకు అయితే ఎంత బాగా వచ్చింది ఎండ అయితే. మళ్ళీ కొద్దిసేపటికే మొత్తం మబ్బు కమ్మేసింది. మళ్ళీ ఏముంది, మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. తుఫానే అనుకుంటా అప్పుడు జల్లులాగా పడింది. అంత పెద్ద హెవీ రైన్ అయితే ఏం లేదు, జల్లు పడింది. వర్షం పడినప్పుడు బట్టలు అనేవి మంచిగా ఎండవు కదా, అవి గాలికి మాత్రమే ఆరుతాయి. అది ఎండకి ఎండితే అంత స్మెల్ రావు, అవి అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయి అన్నమాట. డెటాల్ తర్వాత కంఫర్ట్ వేసినా కానీ లైట్గా అదొక రకం స్మెల్, వేసుకున్నప్పుడు మంచిగా అనిపించదు అసలు. అందుకని ఎండ ఒక్క 2 డేస్ ఒక ఎండ వస్తుందేమో అని చూస్తే అసలు ఎండ లేదు ఏం లేదు. పువ్వులు చూసే ఎంత బాగున్నాయో మా చెట్లు ఇవి. ఇంకా చాలా మొక్కలు తీసుకెళ్ళి అక్కడ ఊర్లో ఇంటి దగ్గర వేసి వచ్చాయి. ఇంకా బాగా బుషీగా పెరిగాయి అన్నీ. తర్వాత గులాబీ మొక్క వచ్చేసరికి మొన్న చీడ పట్టింది దానికి బాగా, ఎందుకని వర్షం పట్టడం వల్ల అనుకుంటా ఫుల్ పురుగు పట్టేసింది దానికి. మొత్తం తీసేసా, తీసి చంపేసా. చిన్న చిన్న పురుగులు పెద్దవి మొగ్గలన్నీ తింటున్నాయి, ఆకులన్నీ తింటున్నాయి దారుణంగా. ఇవి మొన్న నేను విత్తనాలు వేసా కదా, టొమాటో తర్వాత మిర్చి అవన్నీ వేసా కదా. తర్వాత ఇవి వచ్చి బెంగళూరు ఫ్లవర్స్ అనుకుంటా, బెంగళూరు బంతి, తర్వాత వంగనారు, టొమాటో ఇవన్నీ వేసా. మిరపనారు అయితే వచ్చింది ఆ రోజు నేను వేసినవి, కానీ టమాటా మొక్కలు అయితే రాలేదు. ఇంతకుముందు వేసినవి అయితే ఉన్నాయి. ఇవైతే చుక్కకూర. యాక్చువల్గా అయితే చుక్కకూర ఒక ఆంటీకి ఇచ్చా నేను, అవి జర్మినేషన్ అవ్వలేదు, మొలకెత్తలేదమ్మా అన్నది అని చెప్పి నేనేసా. ఉన్నాయన్నీ ఒకేసారి అట్లా వేస్తే అవన్నీ మొలకలు వచ్చినాయి. అబ్బా అనుకున్నా. ఇప్పటి వరకు అయితే అసలు నేను దేనికి ఏ సబ్జెక్ట్కి షార్ట్ నోట్స్ అనేది కంప్లీట్గా నోట్ చేసుకోలేదు. ఏదో కొన్ని కొన్ని వాటికి నోట్ చేసుకున్నట్లున్నా. సర్లే ఈసారన్నా నోట్ చేసుకుందాం అని చెప్పి స్టార్ట్ చేశా. తెలంగాణ హిస్టరీ అనేది నేను షార్ట్ నోట్స్ అనేది రాసుకుంటున్నాను అనమాట. ప్రతి బుక్ చదివేటప్పుడు నేను దానికి సంబంధించి ఆ పేజ్లో ఇంపార్టెంట్ అన్నదాన్ని పైన కానీ కింద కానీ ఇట్లా నోట్ చేసుకుంటూ ఉంటా. ఈ బుక్ అయితే నేను ఎన్నిసార్లు చదివాను, కానీ క్వశ్చన్ పేపర్ చూస్తే అక్కడ ఏం అర్థం కాదు, అంతా కన్ఫ్యూజింగ్ కన్ఫ్యూజింగ్ ఉన్నాయి. అన్నీ తెలిసినట్లే ఉంటాయి కానీ ఏది ఆన్సర్ పెట్టాలనేది తెలియదు. ఇది మన గులాబీ చెట్టుదే, మా పాపకు పెడదామని చెప్పి ఫ్లవర్ అనేది కోసుకొని వచ్చా. కలర్ యాక్చువల్గా ఇది పింక్ కలరు, డార్క్ పింక్, ఎట్లా చెప్పాలనేది తెలియట్లేదు ఎగ్జాక్ట్గా. అసలు కళ్ళు కూడా అంత కలర్ని చూడలేకపోతున్నాయి అనమాట, అంత డార్క్ కలర్ వచ్చినాయి. వీడియోలో అయితే కొంచెం రెడ్ కలర్ కనబడుతున్నాయి కానీ అసలు రెడ్ కలర్ కాదు అది, డార్క్ పింక్ అంటే పింకే. ఇక వర్షాలు పడ్డానికంటే ముందు బాగుంది చెట్టు. ఎప్పుడైతే వర్షాలు స్టార్ట్ అయినాయో పురుగు అనేది అసలు బీభత్సంగా అనమాట. ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని పురుగులు చెట్టు నిండా వచ్చిన మొగ్గలన్నీ అవే తిన్నాయి. తర్వాత ఇవే కొన్ని ఒక 2-3 మొగ్గలు అనేది మంచిగా ఇట్లా విచ్చుకున్నాయి. అవి అయితే మీకు మంచిగా ఉన్నాయని చూపించడానికి ట్రై చేస్తాను ఇక్కడ.
ఇక్కడైతే పిల్లలు స్కూల్ నుండి వచ్చారు ఈవినింగ్ టైము. ఇక వాళ్ళకి ఎట్లాగో హోంవర్క్స్ ఇస్తారు కదా, వాళ్ళు నేను ఇంట్లో పని చేసుకుంటా ఉంటే పిల్లలు ఇద్దరు కొట్టుకోవడం కానీ అల్లరి చేయడం కానీ చేస్తున్నారు. ఇట్లా కాదని చెప్పి వాళ్ళతో పాటు నేను కూడా కూర్చున్నా. నేను చదువుకున్నట్లుంటుంది, కనీసం ఒక 2-3 పేజెస్ అన్న చదువుకున్నట్లుంటుంది, వాళ్ళకు కూడా హోంవర్క్ చేయించి చదివించినట్లుంటుంది అని చెప్పి నేను వాళ్ళతో పాటే కూర్చున్నాను. దగ్గరుంటే ఏంటంటే కొంచెం భయం వాళ్ళకి, అదే దగ్గర లేకపోతే అసలు మాట వినరు, చదివినట్టు యాక్షన్ చేస్తూ ఉంటారు. నేను ఎక్కడో ఇంట్లో ఉండి పని చేసుకుంటూ ఉంటా, వాళ్ళిద్దరు పక్క పక్కన కూర్చొని చదివినట్టు యాక్షన్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా పిల్లలిద్దరూ బాగానే చదువుతారు, మా పాప ఇంకా బాగా చదువుతుంది, తనే క్లాస్ ఫస్ట్. మరి మా బాబు ఏంటంటే వాడు కొంచెం అంత ఇంట్రెస్ట్ ఉండదనమాట. చిన్నప్పటి నుంచి ఎక్కువ గారాబం చేసాం. స్కూల్లో ఏంటంటే స్కూల్లో కూడా కొట్టొద్దు అవన్నీ చెప్తా ఉంటాను అనమాట జాగ్రత్తలు. దానివల్ల కొద్దిగా అలసయ్యి వాడికి గారాబం అనమాట. ఏముందిలే మామూలే గద్దిస్తారు మళ్ళీ తర్వాత ఏముండదు అని చెప్పి వాడికి భయం లేక వాడు చదవడు. అందుకని చెప్పి ఈ మధ్య ఏంది వాడి క్లాస్ జంప్ చేయించాం. యాక్చువల్గా థర్డ్ క్లాస్ అయితే ఫోర్త్ క్లాస్కి జంప్ చేయించాం. ఇక చదువుకోకపోతే ఇంకా సిలబస్ అనేది వాడు చదవలేడు, అంటే కొంచెం హార్డ్ ఉంటుంది కాబట్టి వాడు గెటిన్ అవ్వలేడు అనమాట.
ఇది ఇది
దానివల్ల నేను దగ్గరుండి చదివిస్తాను, ఇంకా వెనకబడిపోతాడని చెప్పేసి. మా పాప కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చెప్తుంది వాడికి, ఎందుకంటే నేనే చెప్పాలనేది ఏం లేదు.
తప్పైతే
ఇదేంది బగ్గగా బనానా అయితే బగ్గగా రాసిన
ఇది వ న న న నా
గుడ్నప్పుడు అవగుణ్ రాయాలి. నువ్వేంది అవం రాసిన, అవగుణ్ రాయలేదు.
అవం అవగుణ
ఇదిగో అవగుణ్, గుణ్, అవగుణ్.
అవగుణ కూడా ఉందా?
నువ్వు డ్రామాలు మాకు మంచిగా చదువుకో ఫస్ట్. ఉత్తర్ తర్వాత దక్షిణ, దక్షిణ్, టర్రా డర్రా డర్ లిటర్ అంతేనా?
దక్షిణ్ డర్
తప్పు రాసిన ఇటు రాయాలి, ఇటు రాయాలి, అవునా? జన్మ
జన్మ మరణ అయిపోయింది.
మరణ ఏది మరణ. ఇది.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించడం కోసం రెడీ చేపిస్తున్నా. ఇక ఎట్లాగో టిఫిన్ చేస్తున్నా కదా అని చెప్పి ఇది కూడా షూట్ చేసాను అనమాట. పల్లి చట్నీ కోసం పల్లీలు వేయించుకున్న, మిర్చి వేయించుకొని తర్వాత ఈ దోశ పిండి చూసారా, ఇంత పులిసింది, మంచిగా పులిస్తే ఇట్లా పొంగుద్ది అనమాట పిండి. చాలామంది పొంగట్లేదు అంటారు, మరి ఎందుకు పొంగట్లేదు అనేది తెలీదు. నేనైతే ఎప్పుడు పిండి రుబ్బుకున్న ఇడ్లీ పిండి అయినా సరే, తర్వాత దోశ పిండి అయినా సరే మంచిగా పొంగుద్ది. ఈ ప్రాసెస్ అంతా తెలుసు కదా. పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్, అంటే దోశకి గట్టిగా పట్టుకుంటాం కాబట్టి దోశలు వేసేటప్పుడు అందులో కావాల్సినంత వాటర్ కలుపుకొని మనం దోశలు వేసుకుంటాం కదా. తర్వాత వచ్చేసి చట్నీ అనేది నేను పట్టుకున్నా, అది కూడా మీకు ఏం చూపించలేదు. చట్నీ పట్టిన తర్వాత ఇందులో నేను కొంచెం చింతపండు వేస్తాను. చాలామంది చింతపండు వేయరు అనుకుంటా, చింతపండు తక్కువ వాడతారు. అంటే కొద్దిగా కొంచెం అంటే కొంచెం అయితే నేనైతే వాడతా కంపల్సరిగా. ఇది ఐరన్ పెనమే, అట్ల పెనం మంచిగా వస్తాయి దోశలు. తర్వాత ఇంతకుముందు ఇది ఉండేది నాన్ స్టిక్ కూడా వాడాను, కానీ అదంతా కలర్ పోయింది, నాకు వేస్ట్ అనిపించింది. ఈ ఐరన్ అయితే ఎన్ని సంవత్సరాలు అయిందో, దగ్గర దగ్గర 5 ఇయర్స్ అవుతుంది నేను ఇది తీసుకొని. దోశలు కానీ చపాతీలు కానీ దేని మీద వేస్తే అయినా దోశలు ఎప్పుడూ ఖరాబ్ కాలేదు, మంచిగా నీట్గా వస్తాయి. దోశ కాలిన తర్వాత దాని అంతటా అదే పైకి లేస్తూ ఉంటుంది అనమాట, విడిపోతుంది, ఏది పెనం నుంచి సపరేట్ అయిపోతుంది. ఇక అట్లా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. ఇంకా రెండు ఉన్నాయి, చపాతీలకు ఒకటి అని చెప్పి తర్వాత దోశలకు ఒకటి అని తీసుకున్నాను. చపాతీలు వేసిన తర్వాత జనరల్గా అది దోశ రాదు, అంతా అంటుకొని పోయి చిరాకు చిరాకు అయిపోతుంది, సరిగ్గా రాదు అసలు.
నేను ఏం తీయను చెప్పు.
ఆ రోజు నేను ఇంకో ఫుడ్ వండలేదు, ఏది రైస్ పెట్టలేదు నేను, ఎందుకంటే పిల్లలకి దోశలే కావాలన్నారు.
ఏంటి?
అందుకే కొంచెం హడావిడి హడావిడిగానైతే టిఫిన్ వేస్తాను. మా వారు కూడా దోశలే బాక్స్కి, ముగ్గురికి దోశలే పెట్టా. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఇంట్లో పనులు ఉంటాయి, పై పనులు, వంట పని. వాళ్ళు ఉన్నంతసేపు వంట పని సరిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పై పనులు, కోతులు వచ్చి ఇవన్నీ ఆకులు డైలీ 3-4 టైమ్స్ ఊడ్చుకోవాలి. ఇంకా ఊడవనట్లే ఉంటుంది. ఇంట్లో పని అయితే ఏం కాలేదు. ఆ రోజు ఇల్లు కూడా ఊడ్చుకోలేదు నేను. ఇంక ఈ పనులన్నీ చేసుకునేసరికి ఆ రోజు నాకు 11:30 అయింది. ఇప్పుడు నేనైతే టిఫిన్ వేసుకుంటున్నా, ఎగ్ దోశ వేసుకుంటున్నా, ఎందుకంటే చట్నీ లేదు. అదే ఎగ్ దోశ వేసుకుంటే చట్నీతో పని లేకుండా మనం తినచ్చు హ్యాపీగా. 2 దోశల పిండి ఒకేసారి వేసేసుకున్నా, ఎందుకంటే చట్నీ లేదని చెప్పా కదా. 2 దోశల పిండి ఒకేసారి వేసుకుని ఒకటే ఒక ఎగ్ వేసుకుని ఉప్పు కారం వేసేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా అట్లనే తినేయచ్చు, ఇంకా చట్నీతో తినాలనేది ఏముండదు, సరిపోతుంది. ఆ స్పైస్ మనకు సరిపోతుంది. నేనైతే ఇట్లనే తింటా.
ఇంకా ఒక్కదాన్నే ఉన్నా కదా, ఇక బయట కూర్చొని అయితే తింటున్నాను నేను. యాక్చువల్గా నేను మా డైలీ ఇక్కడే కూర్చొని టీ తాగుతూ ఉంటాం అన్నమాట. అక్కడ కిందనే కూర్చుంటాం. కోతులు కూడా వస్తాయి ఆ టైంకి.
ఇట్లా ఫుల్ గాలి దుమ్ము ఫుల్ వస్తుంది.
ఇది మధ్యాహ్నం గాలిదుమ్ము అయితే స్టార్ట్ అయింది. ఫుల్ గాలి, అసలు ఎంత చెత్త వచ్చిందంటే లోపలికి.
ఇక్కడ వర్షం పడుతున్నట్టుంది, అందుకే ఇట్లా ఫుల్ గాలి అయితే వస్తుంది ఇక్కడ.
గేటుకి అంటే మా ఇంటి ముందు ఎక్కువ ఖాళీ ప్లేస్ ఉంది, టేకులు ఉన్నాయి, ఆ పెద్ద పెద్ద చెట్లు మీ హైట్కి కనపడుతున్నాయి. అక్కడ నుంచి ఆ ఎండిపోయిన టేకు ఆకులు అనేవి అక్కడ నుంచి కొట్టుకొని వస్తాయి. ఎందుకంటే ఇంటి ముందు అడ్డేం లేదు, ఇంకా గేట్ ఉన్నా కానీ ఆ గేటు కింద కొంచెం గ్యాప్ ఉంది.
డైలీ ఏమో వాన, ఈరోజు గాలి దుమ్ము. ఇక్కడ వర్షం అయితే లేదు కానీ ఎక్కడ అయితే పడుతుంది సంథింగ్, అందుకే ఇంత గాలి వస్తుంది, లేకపోతే రాదు.
ఆ పైనుంచి అట్లా వస్తే మొత్తం చెత్త అంతా లోపలికి వస్తుంది. ఎందుకనో మరి ఎండాకాలంలో లాగా ఫుల్ గాలి దుమ్ము వస్తే కానీ వస్తుంది కదా అట్లా. ఇది ఈవినింగ్ టైం అనమాట. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కర్రీ చేసుకోవాలిగా, అందుకని చెప్పి మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన గోంగూర ఉంది, గోంగూర టమాటా చేసా. ఆ కర్రీ అయితే నేనైతే షూట్ చేయలేదు, ఎందుకంటే అంతకుముందు గోంగూర ఎగ్ కర్రీ అనేది నేను షూట్ చేసి పోస్ట్ చేసా. ఇక్కడ మా పాప వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయి ఉంటుందంట నుండి ఏంటో ఆలోచించుకుంటూ అంతే కూర్చుంది. ఆమె లేవడమే 7కి లేచింది, 7:30 వరకు అంతే కూర్చుంది. నేను అప్పటి వరకు అంత అబ్జర్వ్ చేయలేదు.
హలో మేడం గారు, ఏంటి స్కూల్ లేదా? మరి నేను తెగ ఆలోచించేస్తున్నావు ఏంది? వెళ్ళవా? ఎంతసేపు అయింది అక్కడ కూర్చొని? ఒక హాఫ్ అన్ అవర్ అయింది కదా. ఏం ఆలోచిస్తున్నావు?
ఒక పెన్సిల్ ఒకటి ఇయ్యి.
తీసుకో.
ఏడుంది పెన్సిల్ చెప్పు.
కర్రీ ఏదైనా చేస్తా అంటే పిల్లలిద్దరు కర్రీ వద్దు, మాకు మామిడికాయ చట్నీ చేసి పెట్టమని చెప్పారు. ఇద్దరికి కలిపి పెట్టేసి, ఇదంతా కారం ఉండదు, 3 మ్యాంగో కారం ఉంటుంది కదా, దాంతో తర్వాత ఇంట్లో పట్టించిన కారం 2 కారాలతో కలిపి పెట్టా. చాలా బాగుంది. అందులోనూ జలాలకాయలు ఉంటాయి కదా, మామిడికాయలు, జలాలతో పెట్టాను. పచ్చడి అనేది ఎంత బాగుందంటే కారం అనేది లేదు, కడుపులో మంట కూడా అస్సలు లేదు. పిల్లలిద్దరికి బాక్స్ ఇదే పెట్టేసి. ఇంకా ఇక్కడైతే స్కూల్ బస్ ఎక్కించడానికి వచ్చే పిల్లలిద్దరిని దగ్గరే, మా ఇంటి దగ్గర నుంచి ఒక 4 అడుగులు ఉంటుంది అంతే.
పర్మలా మమ్మీ బాయ్ చెప్పు. ఎలా లేకుండా.
Thank you for watching అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ సపోర్ట్ చేసిన వారు అవుతారు. Bye bye.